తెలుగు రాష్ట్రాల్లో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఒంటరిగా కనిపిస్తే చాలు మీద పడి దాడి చేస్తున్నాయి. కాకినాడ జగన్నాథపురం పద్మానగర్లో పిచ్చి కుక్క ఇద్దరు చిన్నపిల్లలపై దాడి చేసింది. స్థానికులు వెంటనే అప్రమత్తమై గాయపడిన ఇద్దరు పిల్లలను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పిచ్చి కుక్క దాడిలో గాయపడిన ఇద్దరు పిల్లల్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. తెలంగాణలోనూ అదే పరిస్థితి. తాజాగా సంగారెడ్డి జిల్లాలో కుక్కలు బీభత్సం సృష్టించాయి. శ్రీనగర్ కాలనీలో ఇంటి ముందు ఆడుకుంటున్న బాలుడిపై ఏకంగా 6 కుక్కలు దాడి చేశాయి. బాలుడి కేకలు విన్న స్థానికులు రాళ్లతో కుక్కలను కొట్టి అక్కడి నుంచి తరిమేశారు. కుక్కల దాడిలో బాలుడు తీవ్రంగా గాయపడటంతో ఆసుపత్రికి తరలించారు. బాలుడిపై కుక్కలు దాడి చేసిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డు అయ్యింది.
2 గంటల ప్రాంతంలో ఒక్కడే ఒక 5 సెకండ్లు గిట్ట కాలేవు సార్, బయటకు వచ్చిండు. అక్కడ ఎర్ర కారు ఉండే, ఆ కారు దగ్గరకు వచ్చి ఆడుకునటానికి రాందడివే వచ్చి కుక్కలు మీద పడ్డాయి సార్. మీద పడందడి అరుపులు కేకలు వచ్చేటకల్లా పక్కింటి మత సారు ఉన్నాడు. ఆ సార్ గిట్ట ఆ శబ్దం విని హుటాహుటిన వచ్చి ఆడి ఆడి అన్నాడు. మేము గిట్ట ఇంట్లోకి వెళ్ళి వచ్చి ఆడి ఆడి అంటే రాళ్ళతోని అవిటితోని కొట్టేటల్లకల్లా బాబును అక్కడ ఇక్కడ ఇడుసుకుపోతూ ఉన్నాయి. ఇట్లా చీల్చేద్దామని ఆఖరి పట్టినాయి 6 కుక్కలు, ఇక్కడ 3 అక్కడ 3 పట్టి గుంజుకుపోతున్నాయి. అప్పుడు సారు మేము వచ్చి ఆయన ఆడి అన్నాడు. మేము ఇంట్లోకి వెళ్ళి వచ్చి అడేటాకల్లా అక్కడ వెళ్ళిపోయినాయి సార్. వెళ్ళిపోయింది అడవే వెంటనేగా ఆసుపత్రికి సార్ తీసుకుపోయినాం.